వీలైతే ఒక్కసారి మనము ఓనర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నోటీస్ చేసుకోవచ్చు, న్యూ గాయత్రి నగర్ సైన్ బోర్డు. ఇదే కాలనీలో మనకి ప్రాపర్టీ ఉంటుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat properties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మనము హైదరాబాద్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉన్న గాయత్రి నగర్ క్రాస్ రోడ్స్లో ఉన్నాము. ఈ గాయత్రి నగర్ బస్ స్టాండ్ ప్రిమిసెస్లో మీ ముందుకు నేను రెండు వందల ముప్పై ఆరు గజాల ప్లాట్ తీసుకొచ్చాను. మీరు చూసుకోవచ్చు, అక్కడ చిన్న బ్యాక్ సైడ్ బస్ స్టాండ్ మీరు చూసుకోవచ్చు. ఇది గాయత్రి నగర్ క్రాస్ రోడ్స్. ఈ జంక్షన్ నుండి ఒక వాకబుల్ డిస్టెన్స్లో మీ ముందుకు ఈరోజు రెండు వందల ముప్పై ఆరు గజాల్లో ఉన్న జీ ప్లస్ వన్ పాత ఇల్లు ఒకటి అమ్మకానికి వచ్చింది. ఫోర్ బిహెచ్కేతో ఉంటుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో బిల్డప్ ఏరియాతో ఉంటుంది. ఒకసారి నేను మీకు ఈ రోడ్డు నుంచి ప్రాపర్టీ పొజిషన్, రూట్ మ్యాప్ చూపిస్తాను. స్టే ట్యూన్, నాతో పాటు వీడియోలో ట్రావెల్ చేయండి. కమాన్. మంచి కాలనీ ప్రిమిసెస్, మెయిన్ రోడ్కి దగ్గరలో, బస్ స్టాండ్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ ఉండబోతుంది. పూర్తి వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మీకు. రెండు వందల ముప్పై ఆరు గజాల్లో ఉన్న పాత ఇల్లు four B H K two thousand five hundred ఎస్ఎఫ్టీతో ఉంటుంది ఈ యొక్క ప్రాపర్టీ. మీకు నేను రూట్ మ్యాప్తో చూపిస్తున్నాను, కాలనీ ప్రిమిసెస్ కూడా. ఇప్పుడు మనం ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉన్న గాయత్రి నగర్లో ఉన్నాము. ఒకవైపు కర్మన్ఘట్ హనుమాన్ టెంపుల్, ఇంకొక వైపు గాయత్రి నగర్ క్రాస్ రోడ్స్ నుండి మనము ప్రాపర్టీ పొజిషన్కి వెళ్తున్నాము. మీకు లెస్ దెన్ వన్ కిలోమీటర్ లోపే మనకి ప్రాపర్టీ ఉంటుంది. బస్ స్టాండ్ ప్రిమిసెస్ నుండి ప్రాపర్టీ పొజిషన్కి ఉన్న distance less than one kilometre లోపే. మీకు ఒకసారి కాలనీ ప్రిమిసెస్ చూపిస్తున్నాను. ఇదంతా గాయత్రి నగర్, న్యూ గాయత్రి నగర్ అంటారు. ఈ కాలనీలో మనకి రెండు వందల ముప్పై ఆరు గజాల్లో ఉన్న ప్రాపర్టీ అమ్మకానికి వచ్చింది. మొత్తం ఫోర్ బిహెచ్కే. ఫ్రెండ్స్, ఈరోజు మనము హైదరాబాద్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉన్న న్యూ గాయత్రి నగర్ సీతా హోమ్స్లో ఉన్నాము. చూసుకోవచ్చు, ఇది న్యూ గాయత్రి నగర్ రోడ్. ఈ రోడ్లోనే మనకి సీతా హోమ్స్, ఇక్కడ మీరు ఇక్కడ నోటీస్ చేసుకోవచ్చు. ఇది చిన్న గేటెడ్ కమ్యూనిటీ. ఇందులో మనకి ఒక ప్రాపర్టీ అమ్మకానికి వచ్చింది, ఇండిపెండెంట్ ఇల్లు. ఓవరాల్గా ఇది మనకు వచ్చేసి ట్వంటీ ఇయర్స్ కన్స్ట్రక్షన్, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కట్టింది మాత్రము ట్వంటీ ఇయర్స్ కింద కట్టారు. ఫస్ట్ ఫ్లోర్ కట్టింది మాత్రం seven to eight years old. ఈ కమ్యూనిటీ ఒకసారి మీకు చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. మంచి కమ్యూనిటీ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వచ్చిందేమో మెయిన్ గాయత్రి నగర్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మనకి cross road Gayatri Nagar bus stop దగ్గర నుంచి వచ్చేటప్పుడు మనకి ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఈ ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి కొంచెం గాయత్రి నగర్ రోడ్ నెంబర్ ఫైవ్ నుండి Sita homes thirty feet road attach అవుతుంది. మనం ఇప్పుడు ఉంది చిన్న గేటెడ్ కమ్యూనిటీ. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనం చూసుకుంటే ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. ఇందులో మనకి చూపిస్తాను రండి. ఇక్కడ మనకి జీ ప్లస్ వన్తో పాత ఇల్లు అమ్మకానికి వచ్చింది.
Syed Kamran, plot number seventy four, Sita Homes, New Gayatri Nagar. ఇక్కడ మీరు నోట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, plot number seventy four, Sita Homes, New Gayatri Nagar. ఇందులో మనకి ఎక్సలెంట్ డైమెన్షన్స్ ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. ఇదే సౌత్ ఫేస్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ముందు మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ వైడ్ రోడ్తో ఉంటుంది. ఒకసారి మీకు డైమెన్షన్స్ కూడా చెప్తాను. థర్టీ ఎయిట్ పాయింట్ సిక్స్ ఏమో విడ్త్ ఉంటుంది అండ్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది. Almost two thirty five square yards, అంటే రెండు వందల ముప్పై ఐదు గజాల నుంచి రెండు వందల ముప్పై ఆరు గజాల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ చూసుకుంటే పార్కింగ్ ప్లేస్లో మనకి ఈజీగా రెండు కార్స్ ప్లస్ ఒక నాలుగైదు బైక్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఒకసారి మీకు ఫస్ట్ ప్రాపర్టీ డైమెన్షన్స్ మళ్ళీ ఇంకోసారి చెప్తాను. Thirty eight point six width, fifty five length, total two thirty five square యార్డ్స్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేశారు. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు మనకి water sump, Krishna water line and bore ఇక్కడ ఇచ్చారు. మీకు ఒకసారి ప్రిమిసెస్ చూపిస్తున్నాను. సౌత్ ఫేసింగ్లో ఉన్న ఈ ప్రాపర్టీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు యూజ్ చేశారు. మళ్ళీ ఇంకోసారి పార్కింగ్ చూపిస్తున్నాను చూడండి. మీకు ఈజీగా రెండు కార్లు ఇక్కడ బైక్స్ పెట్టుకునే విధంగా మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే నార్త్ ఫేసింగ్లో మీరు చూసుకోవచ్చు. మంచిగా గ్రీనరీగా కొద్దిగా ప్లాంటేషన్ కోసం ఇచ్చారు. అండ్ ఇక్కడ వాషింగ్ సంబంధించిన యూటిలిటీ స్పేస్ కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ అన్ని సెట్ బ్యాక్స్ తీసుకున్నారు. ట్వంటీ ఇయర్స్ ఏమో కింద గ్రౌండ్ ఫ్లోర్లో కట్టింది, ట్వంటీ ఇయర్స్ కింద కట్టుకున్నారు. అండ్ పైన ఫస్ట్ ఫ్లోర్ కట్టుకుంది మాత్రం సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్. ఒకసారి మీకు నేను ప్రాపర్టీ పొజిషన్ చూపిస్తున్నాను. ఒకసారి నేను ఇంట్లో కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. వీలైతే ఫొటోస్ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇక్కడ టెనెంట్స్ ఉన్నారు. As of date thirty thousand rental income generate చేస్తుంది. నేను ప్రాపర్టీ లోపల మీకు పిక్చర్స్ అంటే యాడ్ చేస్తున్నాను వీడియోలో, మీరు నోట్ చేసుకోవచ్చు. ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తూ మాట్లాడుకుందాం రండి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేటప్పుడు చూసుకుంటే ఇక్కడ చిన్న గ్రిల్ ఇచ్చారు. మనకి గేట్ పక్కనే గ్రిల్ ఉంటుంది. నాతో పాటు రండి. కమ్యూనిటీ వైజ్ చాలా బాగుంది. న్యూ గాయత్రి నగర్లో సీతా హోమ్స్లో ఉన్నాం మనము. మళ్ళీ ఒకసారి డైమెన్షన్స్ చెప్తాను. Thirty eight point six width, fifty five length, total two thirty five square yards. Land రేట్కే అమ్ముతున్నారు ఈ ప్రాపర్టీ. నేను ఒక్కసారి వీలైతే ఒక్కసారి ఓనర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం, రండి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే ఫ్లోరు మీకు టూ బిహెచ్కే కింద కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే, మొత్తము ఇది four B H K house two thousand five hundred ఎస్ఎఫ్టీతో design చేయడం జరిగింది. As of date thirty thousand rental income generate చేస్తుంది. మీకు పొజిషన్ చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. కింద కూడా చూపిస్తాను రండి.
కింద కాలనీ కమ్యూనిటీ కూడా చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ హోమ్స్ ఎలా ఉన్నాయో చూసుకోవచ్చు, బాగుంది. ఒకసారి మనం పైకి వెళ్దాము. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫొటోస్ ఇంటర్నల్గా ఫొటోస్ కొన్ని యాడ్ చేస్తున్నాను వీడియోలో, మీరు చూసుకోవచ్చు. ఆల్రెడీ టెనెంట్స్ ఉన్నారు. Thirty thousand rental income generate చేస్తూ ఉంది. నేను పైన చూపిస్తాను రండి. ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ ఎంత ఉంది, ఏం రేట్ కోట్ చేస్తున్నారు, డైరెక్ట్ ఓనర్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాను వీడియో చివరిలో. ఇది పైన ఉంది, రన్నింగ్ కండిషన్లో బాగుంది ప్రాపర్టీ. ఓనర్స్ కట్టించుకున్నారు ఇల్లు. మనము రూఫ్ టాప్ కవర్ చేసుకుంటున్నాము. చాలా బాగుంది, చూసుకోవచ్చు. కాలనీ కమ్యూనిటీ బాగుంటుందండి సీతా హోమ్స్ న్యూ గాయత్రి నగర్లో మీరు చూసుకోవచ్చు. పైన కాలమ్స్ చాలా బాగా ఇచ్చారు. కాలమ్స్ కూడా చూసుకోండి ఎన్ని ఇచ్చారు, పన్నెండు కాలమ్స్ ఉన్నాయి దీనికి. మొత్తం పన్నెండు కాలమ్స్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. స్టాండర్డ్ కన్స్ట్రక్షనే. ఓవరాల్గా ట్వంటీ ఇయర్స్ గ్రౌండ్ ఫ్లోర్ కట్టింది. ఫస్ట్ ఫ్లోర్ కట్టింది మాత్రం seven to eight years old. బాగుంది. ఒకసారి ఓనర్తో మాట్లాడదాం రండి. ఫ్రెండ్స్, మనము టెనెంట్స్ పర్మిషన్ తీసుకున్నాము. ఒకసారి ఇంట్లో కూడా చూద్దాము. ఇక్కడ చూసుకోవచ్చు, అప్పట్లోనే వీళ్ళు అంటే ఎయిట్ ఇయర్స్ కింద కట్టారు ఇది, సెవెన్ టు ఎయిట్ ఇయర్స్. అప్పట్లోనే టేక్ డోర్ కూడా పెట్టడం జరిగింది. నీట్గా ఉంది. ఫ్లోరింగ్ కూడా చూసుకుంటే మంచి టైల్స్ ఇచ్చారు. ఫ్లోరింగ్ టైల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ వాల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. మీకు ఎక్కడ లోటు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇది హాల్ కూడా మీరు చూసుకుంటే చాలా ప్రశాంతంగా నీట్గా ఉంది, చూసుకోవచ్చు మీరు. చాలా పెద్దగా ఉంది హాల్. ఒకసారి రండి, ఫస్ట్ మనము కిచెన్ చూసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, డైనింగ్ స్పేస్ చాలా నీట్గా ఉంది. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు చిన్నగా, బాగుంది. ఇక్కడ ఫ్రిడ్జ్ ఇచ్చారు. ఇది మనము డైనింగ్ నుంచి చూసుకుంటే ఇక్కడ పక్కనే మనకి కిచెన్ కూడా చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు మీరు, బాగా ఇచ్చారు. ఫ్రెండ్స్, కిచెన్ బ్యాక్ సైడ్ మనకి నార్త్ ఫేస్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ బాత్రూమ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ utility space, washing machine setup అంతా ఇక్కడ ఇచ్చారు, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. బాగుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నగా స్టడీ రూమ్ లాగా ఇచ్చారు. అక్కడ వెంటిలేషన్ కోసం ఒక విండో ఉంది, మీరు నోట్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక బెడ్రూమ్. కింద కూడా గ్రౌండ్ ఫ్లోర్ కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా లైట్స్ వేసి చూపిస్తాను.
అక్కడ మీకు సజ్జా ఇచ్చారు, మీరు నోట్ చేసుకోవచ్చు. బాగుంది ఈ బెడ్రూము. ఇక్కడ రండి ఒకసారి మళ్ళీ ఫస్ట్ చూపించాను కదా, బాల్కనీస్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, బాగుంది. ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను, నాతో పాటు ట్రావెల్ చేయండి. ఫ్రెండ్స్, హాల్ నుండి మనకి చూసుకుంటే ఇక్కడ బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూము, పెద్దగా చాలా నీట్గా ఉంది. గుడ్ కండిషన్ ఫ్రెండ్స్, మంచిగా ఉంది. అంటే almost eight years old construction అయినా, ఫస్ట్ కట్టింది గ్రౌండ్ ఫ్లోర్ కట్టింది టెన్ ఇయర్స్, పైన కట్టింది ఎయిట్ ఇయర్స్ అయినా ఇల్లు మాత్రం చాలా నీట్గా ఉంది, బాగుంది. మనం ఒకసారి ఓనర్తో మాట్లాడదాము రండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రాపర్టీ ఓనర్తో ఉన్నాము, సయ్యద్ కమ్రాన్ గారితో. మీకు ఈ వీడియోలో సార్ని పరిచయం చేస్తాను. సార్ నమస్తే సార్, సయ్యద్ కమ్రాన్ గారు.
హలో అండి. హాయ్ హాయ్ అండి.
నా పేరు మధుసూదన్, మీకు తెలుసు. అయితే ప్రాపర్టీ అయితే కంప్లీట్గా చూపించాను సార్ నేను మా కస్టమర్స్కి, మన ప్రాపర్టీ డైమెన్షన్స్ అవన్నీ చెప్పడం జరిగింది. మీరు ఈ ప్రాపర్టీ తీయాలనుకుంటున్నారు కదా సార్, అయితే మీరు ఒకసారి చెప్పండి మా కస్టమర్స్కి ఈ ప్రాపర్టీ డైమెన్షన్స్ ఏముంది ఒకసారి మీరు కూడా.
డైమెన్షన్స్ ఫిఫ్టీ ఫైవ్ లెంత్ ఉందండి and thirty eight point five width ఉందండి road facing.
Okay, విడుతుంది. Okay, overall two thirty
Yeah, two thirty five point seven అండి overall.
okay అంటే two thirty six square yards.
Yeah, two thirty six అనుకోవచ్చు.
ఓకే సార్, ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ ఏమైనా ఉందా?
బ్యాంక్ లోన్ ఉందండి ఒక చిన్నది, Around thirty lakhs వరకు ఉందండి.
ఎంత ఉంది sir loan? Thirty lakhs ఉంది.
Yeah,
ప్రాపర్టీకి ఏం కోట్ చేస్తున్నారు sir rate?
one point seven five అనుకుంటున్నాను అండి, seventy five Lakhs.
One crore seventy five lakhs. ఏమైనా నెగోషియబుల్ అవుతుందా సార్?
నెగోషియబులే ఉందండి, but within the market రేటే అండి.
ఓకే
అంటే we are not expecting too much expectation లేదు, ఎంత ఉందో జెన్యున్ ప్రైస్ వరకే క్లోజ్ చేద్దాం అంతే అండి,
ఓకే, జెన్యున్ రేటే చెప్తున్నారు, మార్కెట్లో ఉంటున్న రేటే చెప్తున్నారు.
అంతే అండి.
సార్ మెయిన్ అడగొచ్చా మిమ్మల్ని, మెయిన్ రీజన్ ఎందుకు అమ్ముతున్నారు అంటే ఎంత చాలా ఓవర్ పీరియడ్ అంటే ఒక ట్వంటీ ఇయర్స్ మీరు ఓన్ చేసుకున్న ప్రాపర్టీ ఆల్ ఆఫ్ సడన్ ఏం కాదు, ఎందుకు అమ్ముకుంటున్నారు తెలుసుకోవచ్చా?
మాది వేరే ఒక ఇంకో దగ్గర కన్స్ట్రక్షన్ అవుతుందండి, సో ఈ తీసి అక్కడ ఫండ్ చేద్దామండి.
ఓకే, అక్కడికి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు, అది మెయిన్ రీజన్.
అది మెయిన్ రీజన్.
అంటే వేరే part of the city.
వేరే పార్ట్ అది కొంచెం ఇంకా పెద్ద కన్స్ట్రక్షన్ అది, సో ఈ అమౌంట్ అక్కడ ఇన్వెస్ట్ చేద్దామని అంతే.
Okay ఓకే okay thank you sir, thank you.
yeah,
ఈ వీడియోలో అంటే మిమ్మల్ని ఎందుకు మాట్లాడమన్నామంటే మా కస్టమర్ అంటే మా కస్టమర్స్ మా వ్యూవర్స్ కూడా తెలియాలి కదా, అంటే మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటున్నారు, అది జెన్యున్ ఉందా లేదా అనేది కూడా తెలియాలి కాబట్టి సో మిమ్మల్ని మాట్లాడమని అడగడం జరిగింది sir.
అవునండి. Yeah
Thank you sir, hundred percent information ఇచ్చారు మీరు.
yeah thank you.
Friends, let us conclude about this property. ఈ ప్రాపర్టీ మనకి హైదరాబాద్ ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుండి టువర్డ్స్ కర్మన్ఘాట్ వచ్చేటప్పుడు new Gayatri Nagar cross roads main road నుండి మీకు దగ్గరలో అంటే లెస్ దెన్ వన్ కిలోమీటర్ లోపే మనకు ఉంటుంది. కాలనీ పేరు సీతా హోమ్స్ అంటారు. చిన్న గేటెడ్ కమ్యూనిటీ ఇది.
ఇందులో మనకి ఈ సౌత్ ఫేస్ ప్రాపర్టీ అమ్మకానికి వచ్చింది. ప్రాపర్టీ ముందు మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్తో ఉంటుంది. డైమెన్షన్స్ చూసుకుంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, thirty eight point six width, fifty five లెంత్తో ఉంటుంది. Total two thirty five point seven square yards, అంటే ఆల్మోస్ట్ రెండు వందల ముప్పై ఐదు నుంచి రెండు వందల ముప్పై ఆరు గజాల ప్లాట్ ఇది. ఇది ల్యాండ్ రేట్కే అమ్ముతున్నారు ఓనర్స్. ఈ ప్రాపర్టీకి వచ్చేసి owners one crore seventy five lakhs కింద కోట్ చేయడం జరిగింది, కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు. ఓపెన్గా సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, మార్కెట్లో కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి, ల్యాండ్ రేట్కే అమ్ముతున్నాం మేము. ఈ ప్రాపర్టీకి as of date G plus వన్కి thirty thousand rental income generate చేస్తుంది. Already existing thirty lakhs bank loan ఉంది. మీరు కావాలనుకుంటే లోన్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. చిన్న నెగోషియబుల్ కూడా చేస్తామన్నారు ఓనర్స్, వెరీ స్లైట్ నెగోషియబుల్ మీ పేమెంట్ మోడ్ బట్టి. సో ఈ యొక్క గోల్డెన్ ఆపర్చునిటీ అనుకోవచ్చు, ఎందుకంటే ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని కూడా అనుకోవచ్చు ఫ్రెండ్స్. మధ్యకాలంలో ఇదే గాయత్రి నగర్లో వేరే కొన్ని ఓపెన్ ప్లాట్స్ అమ్మడం జరిగింది. Bare minimum eighty thousand per square yard నడుస్తుంది ఈ లొకేషన్లో. మీరు హండ్రెడ్ పర్సెంట్ నేను జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వీడియోలో మేము hundred percent genuine genuine information ఇస్తున్నాము. ఈ వీడియోలో కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది జెన్యున్గా. ఒక్కసారి మీరు మీరు ఫిజికల్గా మీరు మీ ఫ్యామిలీతో వచ్చి ప్రాపర్టీ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ ప్రాపర్టీ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thanks for your support. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. Have a wonderful day. జై భారత్, జై హింద్. Thank you.